మీ పశువుల పొట్టలు ఎప్పుడైనా సరే ఎడంవైపు ఉబ్బినట్టు గమనించారా? అట్లయితే ప్రమాదంలో పడినట్టే. మీ పశువుల కడుపులో గ్యాస్ ఎక్కువ పేరుకొని పోవడం వల్ల ఉబ్బరం కలుగుతుంది. ఇది రూమన్లో గ్యాస్ బయటకు రాకపోవడం వల్ల జరుగుతుంది. దీన్నే బ్లోటింగ్ అంటాం. ఇక విషయానికి వస్తే ఈ బ్లోటింగ్ అనేది ఎందుకు వస్తుందంటే, ఎక్కువగా పచ్చిమేత అంటే ఎర్జిలూసర్న్ కానీ ఆల్ఫా ఆల్ఫా గడ్డి కానీ పరిధికి మించి ఎక్కువ తినడం వల్ల కానీ, తడిగడ్డి లేక ఆకస్మికంగా మార్చినటువంటి మేత తినడం, కొత్త ఆహారం ఇవ్వడం కానీ, రోమన్లో బ్యాక్టీరియా ఇన్బ్యాలెన్స్ అవ్వడం కానీ, జీర్ణక్రియ సరిగ్గా జరగకపోతే మాత్రం ఈ బ్లోటింగ్ అనేది వస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఎడం పక్క కడుపు బాగా ఉబ్బి ఉంటుంది, గాలి తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంది, తినడం ఆపేస్తుంది, నోటి ద్వారా నురుగు కారుతుంది, కూర్చోలేకపోతుంది. తీవ్రమైన పరిస్థితుల్లో మీ పశువులు చనిపోవడం కూడా జరుగుతుంది. ఈ బ్లోటింగ్ వచ్చిన పరిస్థితుల్లో జంతువును నడిపించడం ద్వారా గ్యాస్ బయటకు రావడానికి సహాయపడుతుంది. జంతువు తలను ఎత్తుగా ఉంచి కడుపును మసాజ్ చేయాలి. యాంటీ ఫోమింగ్ ఏజెంట్స్ను కూడా యూజ్ చేయాలి. రోమన్ ట్యూబ్ ద్వారా గ్యాస్ విడుదల చేయడం, తీవ్రమైనటువంటి సిచ్యువేషన్స్లో ట్రోకార్ క్యానులా ద్వారా గ్యాస్ను కూడా విడుదల చేయిస్తారు పశువుల నుండి. మీ పశువులకి ఈ పరిస్థితి రాకూడదు అంటే రెగ్యులర్గా రోమన్ టానిక్ ఇవ్వాలి. తడిసిన మేతను, పచ్చి మేతను ఉదయం తొందరగా ఇవ్వకూడదు. మేతను ఇవ్వడానికి ముందు కొంచెం పొడిగడ్డి లేకపోతే పొడి ఆహారం దానాగా కలిపి ఇవ్వాలి.